మానవ జీవితంలో మనం ఎదుర్కొనే చాలా సమస్యల్లో కొన్ని శారీరకమైన సమస్యలు, కొన్ని మానసిక సమస్యలు, కొన్ని ఆర్థిక సమస్యలు, ఇంకొన్ని ఆత్మీయ సమస్యలు, సామాజిక సమస్యలు, ఇలా చాలా ఉంటాయి. అయితే వీటిల్లో ఎక్కువ శాతం ఒక మనిషిని కృంగదీసి ఎంతో ఇబ్బంది పెట్టే సమస్యల్లో మానసిక సమస్యలే అధికంగా ఉంటాయి అనిపిస్తుంది. అలాంటి మానసిక సమస్యల్లో ఒక సమస్య దిగులు పడటం. దిగులు అనేది ఒక మనిషి జీవితంలో ఉన్నప్పుడు దాని ఫలితాలు శరీరం మీదను, ఆత్మీయ జీవితం మీదను, కుటుంబంలోనూ, తన చుట్టూ ఉన్నటువంటి వారి మీదను ప్రభావం చూపిస్తుంది. ఎందుకు మనం దిగులు పడతాం? దిగులు పడే పరిస్థితి ఎందుకు వస్తుంది? దిగులు పడే పరిస్థితిని ఎలా మనం జయించాలి? ఏం చేస్తే దిగులు మన దగ్గర నుండి దూరం అవుతుంది అనేటువంటి విషయాలు ఈరోజు భాగంలో తెలుసుకుందాం రండి. మనకు ధైర్యాన్ని అనుగ్రహించే యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు ఈ పరిచర్యను ప్రేమిస్తూ, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తూ, ఈ పరిచర్యలో మీ వంతుగా మీరు అందిస్తున్న సహకారాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ క్రమంగా దేవుని వాక్యాన్ని ధ్యానించి మేలు పొందాల్సిందిగా మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 4వ అధ్యాయం 14వ వచనం వరకు మనం వచ్చాం. ఈ వచనంలో కొంత భాగాన్ని మనం ధ్యానం చేశాం. మిగిలి ఉన్నటువంటి భాగాన్ని ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 14వ వచనం, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై యుందును. ఈ వచనంలో ఆల్రెడీ రెండు భాగాలు మనం తెలుసుకున్నాం. దేవుడు తనను వెళ్ళగొట్టినట్టుగా, వెలివేసినట్టుగా కయీను మాట్లాడిన విషయాల గురించి మనం ఆలోచన చేశాం గడిచిన భాగాలు. ఇక్కడ మరొక విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, సంతోషంగా సాగుతున్న మానవ జీవితంలో ఆదాము హవ్వలు ఏదైనా తోటలో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఆ జీవితం సాగిపోయిందో, సరదాగా రోజులు అలా దొర్లిపోయాయి, అలా రోజులు అలా దొర్లిపోయి ఉంటాయి. ప్రతిరోజు దేవునితో ముచ్చటించే అనుభవం, ఆ తోటలో ఉన్నటువంటి సమస్తాన్ని అనుభవిస్తూ ఆరగిస్తూ అక్కడున్నటువంటి పక్షులతోటి, జంతువులతోటి చక్కని సహవాసాన్ని కలిగి ఉండి, ప్రకృతితోటి చక్కని సహవాసం కలిగి ఉండి, చక్కని సంబంధం కలిగి ఉండి, ఆది మానవులైన ఆదాము హవ్వలు చాలా బాగా వారి జీవితాన్ని కొనసాగించి ఉంటారు. అది గొప్ప అనుభవం. భవిష్యత్తులో అలాంటి ఏదేను అనుభవంలోనికి మనమందరం వెళ్తాం. దేవుడు పరిస్థితిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడలో దేవుడు ఆ పునరుద్ధరణ తీసుకువచ్చేటువంటి వాడుగా ఉంటాడు. అయితే సంతోషంగా సాగుతున్నటువంటి ఆ జీవితంలోనికి, మానవ జీవితంలోనికి ఒక్కసారిగా సమస్యలు వచ్చి పడ్డాయి. ఇక్కడ 3 సమస్యలు మనం ప్రత్యేకంగా చూడాలి. అంటే వీటిని సమస్యలు అంటం కన్నా ఫలితాలు అని మనం చెప్పచ్చు. మానవుడు చేసిన పాపాన్ని బట్టి, పాపము ద్వారా సంతోషంగా సాగుతున్న మానవ జీవితంలోనికి వేదన వచ్చింది. ఎవరికి వేదన? హవ్వకు దేవుడు వేదన కలిగించాడు. నీ గర్భవేదన నేను హెచ్చిస్తాను అన్నాడు. 2, ప్రయాస ఏర్పడింది. హవ్వకు ప్రయాస, ఆదాముకు ప్రయాస. హవ్వకేమో పిల్లలను కనడంలో ప్రయాస, ఆదాముకేమో ఆహారాన్ని సిద్ధపరచడంలో ప్రయాస, భూమిని పండించడంలో ప్రయాస. మూడవది ఇక్కడ మనం గమనిస్తే దిగులు, జీవితం మీద దిగులు, ప్రయాస, వేదన, దిగులు, ఈ మూడు కూడా పాపం ద్వారానే ప్రవేశించాయి. కయీను పరిస్థితి దిగులు పడే విధంగా ప్రస్తుతం మారిపోయింది. అందుకే అంటున్నాడు, దిగులు పడుచు దేశ దిమ్మరినై నేను ఉంటాను అంటున్నాడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం, ఎందుకు కయీనుకి దిగులు, కయీను ఎందుకు దిగులు పడాలి అని అంటే 6 విషయాలు మనం ఇక్కడ గమనించవచ్చు. కయీనుకు దిగులు ఎందుకు అని అంటే 6 విషయాలు మనం చూడవచ్చు. ఒకటి, వ్యవసాయం ఫలవంతంగా లేదు, లేకపోతే ఉండదు. ఇంతకుముందు కయీను యొక్క వ్యవసాయం బాగుంది, కానీ ఇక నుండి కయీను యొక్క వ్యవసాయం అంత ఫలవంతంగా ఉండదు. భూమి తన సారమునివ్వదు అన్నట్టుగా దేవుడు చెప్పాడు. చూడండి, 4వ అధ్యాయంలో 4వ అధ్యాయం 12వ వచనాన్ని చూస్తే, నీవు నేలను సేద్యపరుచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు అన్నాడు.
ఇక్కడ చూడాల్సిన మాట ఏంటంటే, ఇక మీదట, ఇప్పుడు దాకా సారమునిచ్చింది భూమి, కానీ ఇక మీదట భూమి తన సారమును నీకు ఇవ్వదు. దాన్ని బట్టి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ఒకవేళ చేసిన ఆదాముకి కేవలం మంచి పంటతో పాటుగా ఆదాముకి ముళ్ళ తుప్పులు గచ్చపొదలు అన్నాడు. ఇక్కడ అసలు ఆ కయీనుని ఏకంగా దేవుడు శపించి వ్యవసాయంలో నీకు ఎలాంటి ఫలం రాదు అని చెప్పడం ద్వారా తాను ఇంకా వ్యవసాయంలో కొనసాగే పరిస్థితి లేదు. రెండవ కారణం, దేవుని సన్నిధి దూరమైంది. ఇంతకుముందు దేవుని సన్నిధి ఉన్నది ఆయన. దేవుని సన్నిధిలోనికి రాగలిగేవాడు వచ్చాడు. సరే, సరైన విధానంలో రాకపోయినా మొత్తానికి వచ్చాడు. కానీ ఇప్పుడు దేవుని సన్నిధి నుండి నేను వెలివేయబడ్డాను, నీ ముఖం నేను ఇంకా చూడలేను, నీ ఎదుటికి నేను ఇంకా రాలేను అన్నట్టుగా కయీను మాటలు ఉన్నాయని గడిచిన భాగంలో మనం వివరంగా ధ్యానం చేసాం. సో దేవుని సన్నిధి ఆయనకు దూరమైంది. 3, ఇల్లు లేనివాడుగా మారిపోయాడు, ఒక గృహం లేనివాడుగా మారిపోయాడు. దీని గురించి బైబిల్ వ్యాఖ్యాతలు వారి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఇలా అన్నారు. వాళ్ళు ఏమన్నారంటే, కయీను ఇల్లు కట్టుకున్నా ఆ ఇంట్లో ఉండే పరిస్థితి ఉండదు. ఈయన ఒక చోట ఉండే పరిస్థితి ఉండదు కాబట్టి అక్కడికిక్కడికి తిరిగే వ్యవహారం ఉంటుంది కాబట్టి తన జీవితాన్ని బట్టి ఒక స్థిర నివాసం ఆయనకి లేకుండా పోయింది. 4, కుటుంబానికి దూరం అయ్యాడు. ఆదాము హవ్వలకు దూరం. ఇక ఆదాము హవ్వలతో పాటు భూమి మీద ఉన్నటువంటి ఆదాము హవ్వల కుటుంబ సభ్యులందరికీ దూరం. ఇంతకుముందు ఆదాము హవ్వలతో కయీను ఎట్లున్నాడో ఇప్పుడు అలా ఉండలేడు. తన జీవితంలో ఇదొక కొత్త అంశంగా వచ్చి చేరింది, కుటుంబానికి దూరం అవటం. ఐదవది, స్థిరము లేని జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఇంతకుముందు స్థిరంగా ఉండేవాడు ఇప్పుడు స్థిరము లేని జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఆరవది, ప్రాణభయం పట్టుకుంది. నన్ను ఎవడైనా చంపేస్తాడేమో అనే భయం పట్టుకుంది. దిగులుండదా? ఇన్ని విషయాలు తను దిగులు పడడానికి కారణమవుతున్నాయి. మరలా గుర్తు చేస్తున్నాను, వ్యవసాయం బాగలేదు, దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు, ఇల్లు లేదు, కుటుంబానికి దూరం అయ్యాడు, స్థిరమైన జీవితం లేదు, ప్రాణభయం పట్టుకుంది. అయితే ఇన్ని కారణాలు, ఇన్ని విషయాల్లో ఆయన దిగులు పడడానికి కారణం ఏంటి? దీనంతటికి మూలం ఏంటి? పాపం చేయడమే. దేవుడు శపించడం కాదు, పాపం చేయడం. ఈయన పాపమే చేయకపోతే దేవుని శాపం ఆయన మీద ఉండేది కాదు. సో పాపం చేసిన తర్వాత ఫలితాలు ఇలా ఉంటాయి.
పాపం చేసిన తర్వాత ఫలితాలు ఇలా ఉంటాయి. పాపం చేసిన తర్వాత కలిగిన ఫలితాలను గురించి మనం ఆలోచించే సమయంలో దిగులు పడతాం. ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది. కొన్నిసార్లు పోల్చుకుంటా కూడా ఉంటాం అనమాట. ఇంతకుముందు ఎలా ఉంది నా జీవితం, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉండేవాడిని, ఎలా అయిపోయాను అని ఆ విషయాల గురించి ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటాం. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పాపం చేసిన తర్వాత కలిగే ఫలితాలను గురించి ఆలోచించే సమయంలో లేదా వాటిని అనుభవించే సమయంలో దిగులు చెందడం కంటే అసలు అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తూ జాగ్రత్తగా పరిశుద్ధంగా మన జీవితాన్ని జీవించడం ఎంత బాగుంటుందో. ఆ ప్రయత్నం మనం అందరము చేసేటువంటి వారమై ఉండాలి. దిగులు ఏ కారణం చేత మన జీవితంలో ఉన్న అందరూ పాపాన్ని బట్టే దిగులు చెందరు. కొంతమంది దిగులు చెందడానికి వేరే ఇతర కారణాలు ఉంటాయి. అయితే ఒకటి గమనించండి, దిగులు ఏ కారణం చేత మన జీవితంలో ఉన్నా అది మన ప్రాణాన్ని క్షీణింపజేస్తుంది. దిగులు పడి దిగులు పడి చిక్కిపోతారు కొంతమంది, భక్త చిక్కిపోతారు. దిగులు పడి ఆహారం మానేస్తారు. దిగులు పడి ఏ పని మీద సరైన దృష్టి పెట్టలేరు. ఎంతోమంది మనుషులు వాళ్ళ చుట్టూ చేరిన వీళ్ళ లోపల ఉన్నటువంటి దిగులు వారిని వాళ్ళతో కలవనియ్యదు, వాళ్ళతో సంతోషంగా మాట్లాడనివ్వదు, వాళ్ళతో సంతోషంగా గడపనివ్వదు. దిగులును బట్టి సంపాదించలేరు, సంపాదించింది అనుభవించలేరు. దిగులు పడి దిగులు పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలోనికి మనుషుల జీవితాలు మారిపోతూ ఉంటాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు వరకు నేను ఏ విషయాలైతే ప్రస్తావించానో ఈ 6 విషయాల్లో నా జీవితం కూడా ఇలాగే ఉంది. అయ్యునికి ఎట్లా వ్యవసాయం బాగలేదో, నేను చేసే ఉద్యోగం బాగలేదు, నేను చేసే వ్యాపారం బాగలేదు, నా కుటుంబ పరిస్థితి బాగలేదు, నా చదువు బాగలేదు, నా ఉద్యోగం బాగలేదు అని దిగులు పడుతున్నారా? 2, దేవుని సన్నిధికి నేను దూరం అయ్యాను, దూరం అవుతున్నాను అని దిగులు పడుతున్నావా? నాకు ఒక ఇల్లు లేదు, ఉండటానికి ఒక గృహం లేదు అని దిగులు పడుతున్నారా? లేదా ఈ లోక సంబంధమైన సౌఖ్యాలు లేవని దిగులు పడుతున్నారా? ఒకవేళ కుటుంబానికి మీరు దూరం అవుతూ ఉంటే, కుటుంబంలోని వ్యక్తులు మీకు దూరం అవుతూ ఉంటే, కుటుంబం దూరం అవుతున్న విధానాన్ని బట్టి, కుటుంబం యొక్క సంఖ్య తగ్గిపోతున్న విధానాన్ని బట్టి దిగులు పడుతున్నారా? స్థిరమలేని జీవితాన్ని జీవిస్తూ కొనసాగుతున్న విధానాన్ని బట్టి దిగులు పడుతున్నారా? రేపేం జరిగిద్దో అర్థం కావట్లేదని మీ ప్రాణాన్ని గురించి భయపడుతూ దిగులు పడుతున్నారా? ఈ కారణాలన్నింటిలో ఏ కారణం చేత నువ్వు దిగులు పడినా ఒకే మాట చెప్తున్నాను నేను, పాపం ద్వారా ఇలాంటి ఫలితాలు సంభవించి దిగులు పడుతున్నా, లేదా మీ జీవితంలో పాపం లేకపోయినా పాపం ద్వారా ఇలాంటి ఫలితాలు సంభవించకుండా ఈ 6 కారణాలతో దిగులు పడేవారుగా మీరున్నా, నేను చెప్పే మాట ఒకటే, దిగులు పడి సాధించేది ఏం లేదు. దిగులు పడి సాధించేది ఏమి లేదు. మరి ఏం చేయాలి? ఒకవేళ పాపం మూలంగా ఇలాంటి పరిస్థితి నీకు ఎదురైతే, పాపం మూలంగా కలిగిన ఫలితాలను బట్టి దిగులు పడుతూ ఉంటే, దిగులు పడి నువ్వు ఏమీ సాధించలేవు. దిగులు పడి నువ్వేమీ సాధించలేవు. మరి ఇప్పుడు ఏం చేయాలి? దేవుని యొద్దకు రా. దేవుని యొద్దకు వచ్చి ఆ తప్పును దేవుని ఎదుట ఒప్పుకో, ఆయన పాదాలు పట్టుకో. ఇంకెక్కడికి వెళ్తావు? ఏ వైపు చూస్తావు? దేవుడు కాకుండా ఈ సమయంలో దిక్కెవరు? ఇంకొక మార్గం అంటూ ఉందా? ఇంకో పరిష్కారం ఉందా? లేదు కదా. అయితే దేవుని దగ్గరికి వచ్చి ఏదైతే అది అయింది అని దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణే వేడుకొని, దేవా నాకు సహాయం చేయమని, దేవా నన్ను క్షమించమని, దేవా నన్ను ఈ పరిస్థితి నుండి విడిపించమని, దేవా నన్ను కనికరించమని నిజమైన పశ్చాత్తాపాన్ని దేవుని ఎదుట వ్యక్తపరిస్తే దేవుని స్థితి మారుస్తాడు. ఆ స్థితి నుండి నిన్ను విడిపిస్తాడు. దేవుడు తన కార్యాన్ని నూతనంగా నీ జీవితంలో జరిగిస్తాడు. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, కొన్నిసార్లు మనం దిగులు పడడానికి కారణం ఏంటంటే విశ్వాసం లేకపోవడం, భవిష్యత్తును గురించినటువంటి నిరీక్షణ లేకపోవడం. ఒకవేళ ఈ కారణాలతో మీరు దిగులు పడుతున్నట్లయితే నేను ఒకటే మాట చెప్తున్నాను, విశ్వాసంతో నిరీక్షణతో దేవునికి ప్రార్థన చేయి, దిగులు పడద్దు. విశ్వాసంతో నిరీక్షణతో దేవునికి ప్రార్థన చేయి. నువ్వేం పోగొట్టుకున్నా, ఏది నీకు దూరమైనా, ఏది నీకు దగ్గర కాలేకపోయినా, ఏది నీకు దక్కకపోయినా, ఏది నిన్ను భయపెడుతున్నా దిగులు పడద్దు.
విశ్వాసంతో వినయంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దాన్ని బట్టి దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీ జీవితంలో దేవుడు తప్పక నీకు మేలు చేస్తాడు. ఈ యొక్క మాటలను బట్టి 3 పాఠాలు మనం ఇక్కడ నేర్చుకుందాం. 3 విషయాలు మన జీవితంలోనికి తీసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది, మన పాపం కొన్నిసార్లు మనం దిగులు పడే విధంగా చేస్తుంది. మనం చేసిన పాపాన్ని బట్టి మన జీవితంలో కొన్నిసార్లు దిగులు పడే పరిస్థితులు వస్తాయి. ఇది అర్థం అవ్వాలి. కాబట్టి నేను పాపానికి దూరంగా నా జీవితాన్ని జీవించాలి. దిగులు పడే పరిస్థితులు నా జీవితంలో రాకూడదు అని అంటే నేను పాపానికి దూరంగా పరిగెత్తాలి, పాపానికి దూరంగా జీవించాలి అనే తీర్మానం మనలో ఇక్కడ కలగాలి. రెండో విషయం ఏంటంటే, దిగులు పడే పరిస్థితులు కొన్ని మన జీవితంలో ఉన్నప్పుడు దాన్ని గెలవటానికి విశ్వాసం కావాలి, నిరీక్షణ కావాలి. ఈ విశ్వాసము నిరీక్షణ దేవుని పట్ల మనకు లేకపోతే మన దిగులు ఎక్కువైపోతుంది. సో రెండవ మాట మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, నిరీక్షణ లేకపోతే, విశ్వాసం లేకపోతే దిగులు అధికమవుతుంది. విశ్వాసము నిరీక్షణ మనం కలిగినటువంటి వారమై ఉన్నట్లయితే మన పరిస్థితిని దేవుని చేతిలో అప్పగిస్తాం కనుక ఇక దిగులు పడం. దేవుని చేతిలో మన పరిస్థితిని అప్పగించి ధైర్యంగా ముందుకు అడుగు వేసేటువంటి వారుగా ఉంటాం. ఈ విషయాన్ని ఆలోచన చేసుకోండి. నేను ఎందుకు దిగులు పడుతున్నాను? నాలో విశ్వాసం కొరవడిందా? నిరీక్షణ కలిగి దేవుని వైపు నేను చూడలేకపోతున్నానా అనే విషయాన్ని మనం పరిశీలించుకొని ఈ విశ్వాసాన్ని, నిరీక్షణను కూడగట్టుకోవటానికి, దేవుని వైపు చూస్తూ కూడగట్టుకోవటానికి మనం తీర్మానం చేస్తాం. మూడవది, దిగులు పడుతూ కూర్చోకుండా దేవుని వైపు చూస్తే, ఉదాహరణకి ఆహారం దొరకని పరిస్థితి, ఉద్యోగం దొరకని పరిస్థితి, ఏదో మనం ఆశిస్తుంది మనకు దొరకని పరిస్థితి, ఇక్కడే కూర్చుంటే ఏం చేయగలుగుతాం? ఇక్కడే కూర్చుంటే ఏమి సాధించగలుగుతాం? దిగులు పడుతూ కూర్చుంటే ఏం సాధించగలుగుతాం? దిగులు పడుతూ కూర్చోక దేవుని వైపు చూసి నీ దిగులుకు కారణమైన పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెడితే పరిష్కారం దొరుకుతుంది. దిగులు సమస్యకు పరిష్కారం కాదు, దేవుని యొద్దకు రావటమే పరిష్కారం. కాబట్టి ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకుని ఏది మన జీవితంలో మనం దిగులు పడే విధంగా చేస్తుందో గ్రహించి వాటిని మన జీవితం నుండి దూరం చేసుకోవటానికి దేవుని యొద్దకు వచ్చి విశ్వాసంతో, నిరీక్షణతో, విధేయతతో, పశ్చాత్తాప హృదయంతో, కన్నీటితో ఆయన ఎదుట మన యొక్క తప్పిదాలను ఒప్పుకొని దేవుడిచ్చే కనికరాన్ని పొంది జీవితాన్ని ధన్యకరంగా మార్చుకునే వారంగా ఉన్నాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నాతో పాటు దేవుని సన్నిధిలో ఈ తీర్మానాన్ని తెలియపరుస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మా జీవితాలు ధన్యకరం కావాలి అంటే మీతో సంబంధం, సహవాసం అవసరం. సంతోషంగా సాగిపోతున్న మానవ జీవితాలు పాపం ప్రవేశించడం ద్వారా ఎన్నో దుష్ఫలితాలు అనుభవించే విధంగా మారిపోయాయి. అందులో భాగంగా కొన్నిసార్లు దిగులు పడే పరిస్థితులు మా జీవితంలో కలిగాయి, కలుగుతున్నాయని కయీను యొక్క జీవితం ద్వారా మేము తెలుసుకుంటూ ఉన్నాం. ఈ విషయాలను గ్రహిస్తున్నటువంటి మేమందరం మా జీవితాల్లో మేము దిగులు పడడానికి ఏ విషయాలు కారణమవుతున్నాయో ఆలోచన చేసుకొని మా జీవితాన్ని ప్రభువా సన్మార్గంలో నడిపించుకోవటానికి, సంతోషకరంగా నడిపించుకోవటానికి మేము ఏం చేయాలో తెలుసుకున్నాం కనుక ఆ రీతిగా కొనసాగే భాగ్యం. ఈ మాటలు విన్న తర్వాత మేమందరం నీ సన్నిధిలో ఈ విధంగా వేడుకుంటూ ఉండగా మా ప్రార్థన ఆలకించండి. నిజమే, మా జీవితాలు నీకు ఇష్టం లేని కార్యాలు చేయటం ద్వారా దిగులు పడే పరిస్థితులు మేమే తెచ్చుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి. ఇప్పటి వరకు దేన్ని ప్రేమించామో, దేన్ని వెంబడించామో వాటన్నింటినీ మా జీవితంలో పరిశీలన చేసుకొని మీ వైపు తిరిగే భాగ్యం మాకు దయచేయండి. కొన్నిసార్లు విశ్వాసము, నిరీక్షణ లేక మా దిగులును అధికం చేసుకుంటూ నీకు దూరం అయిపోతా ఉన్నాం. మా జీవితాన్ని ఇంకా దుర్భరంగా మార్చుకుంటున్నాం. ఆ పరిస్థితి నుండి మమ్మల్ని విడిపించండి. మీ యందు విశ్వాసం, నిరీక్షణ కలిగి కొనసాగే జీవితం ఇవ్వండి. దిగులు పడుతూ కూర్చోక ఆ పాపములు ఒప్పుకొని విశ్వాసం కలిగి నీ వైపు చూస్తూ నీవిచ్చే కనికరము పొందుకొని, నీ సహాయాన్ని పొందుకొని దీవించబడే కృప. ఎవరైతే ఈ దినం ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తూ దేవా నన్ను కరుణించమని, దేవా నాకు సహాయం చేయమని వేడుకుంటున్నారు, వారికి నీ కృప అనుగ్రహించి బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభు మీకు తోడయండి. మీరు ఆయనకు స్పందించిన విధానాన్ని బట్టి మీలో ఉన్నటువంటి ప్రతి విధమైన దిగులు ఆయన దూరం చేయనుగాక. ఆమేన్.